ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం మీరు మీ వైవాహిక జీవితంలో ఆనందాన్ని పొందుతారు. మీరు మీ కార్యాలయంలో ప్రత్యేక గౌరవాన్ని పొందుతారు. ఉపాధి కూలీల సమస్యలు పరిష్కరిస్తామన్నారు. విద్యార్థులకి సమయం చాలా బాగుంటుంది. భూమికి సంబంధించిన కొనుగోలుకు ప్రణాళిక రూపొందించబడుతుంది. అన్ని పనుల్ని ఆలోచనాత్మకంగా చేయండి. బంధువుల నుంచి లాభాల్ని పొందుతారు. మీరు మీ లక్ష్యాల్ని సాధించడంలో విజయం సాధిస్తారు. వారం మధ్యలో వ్యాపారంలో విపరీతమైన పెరుగుదల ఉండవచ్చు. ఉన్నతాధికారుల నుంచి ప్రోత్సాహం అందుతుంది. మంగళవారం మరియు గురువారాలు చాలా పవిత్రమైన రోజులు. వారం ప్రారంభం అంత బాగా ఉండదు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. బృహస్పతి ఐదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం తెలివైన పెట్టుబడి మాత్రమే ఫలవంతమవుతుందని మీరు అర్థం చేసుకుంటారు. కొంతమంది స్నేహితులు మీపై ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారం బహిర్గతమయ్యే అవకాశం ఉంటుంది. మారుతున్న సూర్యుని సంచారం వల్ల ఈ వారం మీరు ఆత్మవిశ్వాసం కోల్పోతారు. ఎవరి గురించి చెడుగా మాట్లాడకండి లేదా గాసిప్ చేయవద్దు. మీరు అనవసరమైన పనుల్లో మీ సమయాన్ని వృధా చేయవచ్చు. చెడు సహవాసం మరియు డ్రగ్స్ మొదలైన వాటికి దూరంగా ఉండండి. సోమ మంగళవారాల్లో వ్యాపారంలో మందగమనం ఉండవచ్చు.
ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే గురువారం నాడు వృద్ధ బ్రాహ్మణులకి అన్నదానం చేయండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.